బయట ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి యామిని ఇదిగో డబ్బులు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు చూస్తాడు. ఏంటి వీళ్ళు, సీనుగాడు వీడే కదా, వీడిక్కడికి ఎందుకు వచ్చాడు, యామిని వాళ్ళకెందుకు డబ్బులు ఇస్తుంది అనుకుంటూ ఉండేసరికి చాలా thanks madam అనగానే ఈ డబ్బులు ఇచ్చాను కదా అని రేపు మీరు కోర్టుకు రాకుండా వెళ్ళిపోయారనుకో అప్పుకి శిక్ష పడదు, ఆ అప్పుకి శిక్ష పడాలి, తను జాబ్ పోవాలి, అప్పుడే నా కోరిక నెరవేరుతుంది, లేదంటే నన్ను కొడుతుందా, నన్ను కొట్టిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, చెప్తాను దాని పని అని చెప్పి ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చి రేపు ఉదయం 10 గంటలకల్లా కోర్టుకు వచ్చేయండి అని చెప్పేసరికి సరే మేడం అని చెప్పి వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. ఇంకా అది చూసి వీడియో తీస్తాడు రాజైతే. తీసి గబగబా తన గదిలోకి వచ్చేసి డోర్ క్లోజ్ చేసి ఆ వీడియోని ప్లే చేసి చూస్తాడు. మాటలు స్పష్టంగా వినిపిస్తాయి. అంటే యామిని ఇదంతా చేసిందా, అప్పుని ఎందుకు ఇలా టార్గెట్ చేసింది? నాకు అనిపిస్తుంది అప్పునే కాదు, ఇంతకు ముందు కళావతి గారికి ఇంత 2-3 సార్లు ఫోన్లు వచ్చాయి నేను ప్రపోజ్ చేయడానికి, అప్పుడే ఇలా చేసింది. ప్రతిసారి యామినియే ప్రాబ్లం క్రియేట్ చేస్తుందేమో అనుకుంటూ మళ్ళీ బయటకు వచ్చి చూసేసరికి ఎక్కడికి వెళ్ళావు బేబీ అనగాని ఆ రౌడీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి వెళ్ళాను అని చెప్పనేసరికి ఎన్ని రోజులు ఇలా కావ్యను రామ్ని కళావతిని దూరం చేస్తావు చెప్పు, ఏదో ఒక ప్లాన్ వేసి వాళ్ళిద్దరూ కలవకుండా చేస్తున్నావు. కరెక్ట్గా రామ్ ప్రపోజ్ చేసే సమయానికే కళావతిని ప్రాబ్లంలోకి నెట్టి పడేస్తున్నావు. ముందు స్వప్నం చేసావు, తర్వాత కావ్య ఆఫీస్లో క్రియేట్ చేసావు, ఇప్పుడు అప్పు ఉద్యోగం చేసావు, ఇప్పుడు కూడా తప్పించుకుంటే నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తావు యామిని అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చేస్తాను మమ్మీ, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరినీ ఒకటి కానివ్వను. బావ పెళ్లిపీటల వరకు వచ్చి నా మెడలో తాళి కట్టడం మానేసి ఆ కళావతి అంటే ఇష్టమని తనని ప్రేమిస్తున్నానని చెప్తాడా? ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, బావ నాకే దక్కాలి, కళావతికి కాదు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా రామ్కి అసలు విషయం అర్థమైపోతుంది. ఇదంతా చేసింది యామినియే కుట్ర ప్రకారం చేసిందని క్లియర్గా అర్థమయ్యేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు ఇంకా రామ్ అయితే. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కళావతి గారు టెన్షన్ పడుతున్నారేంటి అనగాని, అప్పు నిర్దోషాన్ని నిరూపించడానికి మన దగ్గర ఏ సాక్ష్యం లేదు, ఎలా నిరూపిస్తాము అని చెప్పనేసరికి మీ దగ్గర లేకపోవచ్చు, నా దగ్గర ఉంది కదా సాక్ష్యం అనగాని, ఏంటి మీ దగ్గర సాక్ష్యం ఉందా, ఏం సాక్ష్యం ఉంది అని చెప్పనేసరికి, ఏం సాక్ష్యం ఉందా, అప్పు నిర్దోషి అని చెప్పే బలమైన సాక్ష్యం ఉంది. అప్పుకి జాబ్ పోవడానికి ఆ సీనుగాడి వెనకాల ఉండి ఇదంతా చేయించింది ఎవరో నాకు తెలిసిపోయింది కదా అని చెప్పనేసరికి ఆ యామిని అన్న విషయం ఈయనకి ఎలా తెలిసింది?
అని కావ్య అనుకునేసరికి అప్పు వెనక అప్పుది ఇదంతా క్రియేట్ చేయడానికి, మీకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కారణం ఆ యామినియే కదా అని చెప్పాను. కానీ ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. యామినియ యామిని ఏంటి అని చెప్పాను. కానీ ఎందుకు కళావతి గారు నా దగ్గర అబద్ధం చెప్తున్నారు? యామినియే ఇదంతా చేసిందన్న విషయం మీకు బాగా తెలుసు కదా, ఎందుకంటే యామినియే మీకు ఫోన్ చేసి ప్రతిసారి మీకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ప్రాబ్లం క్రియేట్ చేసి అది మీకే ఫోన్ చేసి చెప్పడం నేను గమనించాను. యామినియే కదా ఇదంతా చేస్తుంది అని చెప్పనేసరికి అది రామ్ గారు అని చెప్పాను. కానీ ఎందుకండి నా దగ్గర నిజం దాస్తున్నారు? రాత్రి ఆ రౌడీలిద్దరూ నా దగ్గరికి యామిని దగ్గరికి వచ్చారు. ఆ సీనుగాడు ఇంకొక మనిషి, ఇద్దరు కలిసి యామిని దగ్గర డబ్బులు తీసుకోవడం నేను చూశాను. యామినిని నేను అప్పుడే తెలుసుకున్నాను. వాళ్ళ మమ్మీతో మాట్లాడినప్పుడు మొత్తం విషయం తెలుసుకున్నాను. యామిని ఇదంతా చేసిందని. వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడే నేను వీడియో తీశాను. ఆ ఒక్క ఆధారం చాలు యామిని ఇదంతా చేసిందని చెప్పడానికి అనగానే ఆధారం ఏది అని చెప్పేసరికి ఇదిగోండి అని చెప్పి ఆ వీడియోను కాస్త చూపించడంతో ఒక్కసారిగా కావ్య చాలా సంతోషపడిపోతుంది. రాజుని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. సైలెంట్గా ఉండిపోయేసరికి ఈ ఒక్క ఆధారం చాలు మనం ఎలాంటి నిజమైనా సరే తెలుసుకోవడానికి అని చెప్పి చాలా సంతోషపడిపోతారు. ఇంకా లాయర్కి వెళ్ళి ఈ వీడియోని సబ్మిట్ చేసేసరికి నేను చూసుకుంటాను మేడం అని చెప్పి లాయర్ చెప్తాడు. చెప్పిన తర్వాత మీరు ఇదంతా ఎందుకు చేశారు అనగానే అప్పు మేడం షాప్ పెట్టుకోవడానికి మమ్మల్ని లంచం అడిగింది అనగానే ఏ ఏరియాలో షాప్ పెట్టుకోవడానికి, ఎక్కడ షాప్ పెట్టుకుందాం అనుకున్నారు, ఏం షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నారు అని చెప్పనేసరికి వాళ్ళు తడబడుతూ ఉంటారు. తడబడుతున్నారేంటి, షాప్ అన్న తర్వాత ప్లానింగ్ ఉంటుంది కదా, మీరు ఆ షాపు పర్మిషన్ కోసమే కదా వచ్చారు అప్పు మేడం దగ్గరికి అని చెప్పనేసరికి అది అది అనగానే your honour ఇదంతా పకడ్బందీగా ప్లాన్ చేసి అపూర్వ మేడం ఉద్యోగం తీయించడం కోసమే ప్లాన్ చేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అదేంటి ఈ విషయం ఎలా తెలిసింది అనుకుంటూ ఉండగానే ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పి వీడియోని కాస్త చూపించడంతో ఇంకా జడ్జి గారు ఈ వీడియోలో కనిపించే వ్యక్తి ఎవరు అనగానే యామిని. అప్పు మేడం ఒకసారి ఆ యామిని గారిని కొట్టడంతో తను కక్ష పెంచుకుని అప్పు మేడం మీద పగ తీర్చుకోవడం కోసం ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి ఇంకా జడ్జి గారు ఆ యామిని ఎక్కడుందో అర్జెంటుగా తీసుకురండి అనగానే ఆ యామిని వాళ్ళ ఇల్లు ఎక్కడరా చెప్పండి అని చెప్పనేసరికి పలానా చోట అనగానే కానిస్టేబుల్ వెళ్ళి యామినిని తీసుకొస్తారు. యామినిని తీసుకొచ్చేసరికి నువ్వు వీళ్ళకి డబ్బు ఎందుకు ఇచ్చావు అని చెప్పాను కానీ అది సార్ వీళ్ళు నా దగ్గర పని చేస్తున్నారు అని కానీ ఏం పని చేస్తున్నారు వీళ్ళు, నువ్వు మాట్లాడిందంతా ఇందులో రికార్డ్ అయింది, డబ్బులు ఇవ్వడమే కాదు మాటలు కూడా రికార్డ్ అయ్యాయి అని చెప్పి అవి పెద్ద ఎల్ఈడిలో వేసేసరికి ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా వినిపిస్తాయి. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఈ వీడియో ఎక్కడ దొరికింది, అయినా రాత్రి వీళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఈ వీడియో ఎవరు తీయించారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇప్పుడు చెప్పండి మైలార్డ్, ఎలాంటి తప్పు చేయలేదు కదా అపూర్వ మేడంకి తన జాబ్ తనకి ఇవ్వాల్సిందిగా, ఇలాంటివి మరోసారి చేయకుండా ఈ సీను వాళ్ళకి యామినికి ఇద్దరికీ కూడా శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుతున్నాను అనగానే ఇంకా తప్పు చేయించిన యామినికి, తప్పు చేసిన సీను వాళ్ళకి అందరికీ కూడా ఒక నెల పాటు సాధారణ జైలు శిక్ష విధించడంతో పాటు 1,00,000 రూపాయల జరిమానా కూడా విధిస్తారు. ఇంకా అపూర్వకి తన జాబు తనం చాలా సంతోషంగా నిశ్చింతగా చేసుకోవచ్చని సస్పెన్స్ ఆర్డర్ను కూడా రద్దు చేస్తారు. చేసేసరికి ఇంకా అప్పు చాలా సంతోషంగా చాలా thanks బావా అని చెప్పనేసరికి, ఏంటి యామిని ఇదంతా ఎలా తెలిసింది, నేను రాత్రి వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరు చూశారు అనుకుంటున్నావా, నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం నేనే చూశాను, నేనే వీడియో తీశాను, నీ మీద అనుమానం కలిగే ఇదంతా చేశాను, నన్ను కళావతి గారిని విడదీయడం కోసం పాపం అప్పుని స్వప్నని ఎందుకు బలి తీసుకుంటారు, ఆఫీస్ విషయంలో కూడా ప్లాన్ చేశారు కదా అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు బావా నీకోసం అనగాని చెంప చెల్లు మనిపిస్తాడు. చిచి నీలాంటిది జైల్లోనే ఉండాలి, అయినా నీలాంటి దాంతో మాట్లాడడం కూడా అనవసరం, నీకు తగిన శిక్ష పడింది అంటూ నాన్ బెయిలబుల్ కేసు పెట్టేసరికి ఇంకా జైలుకి నెల రోజులు వెళ్ళిపోతుంది. నెల రోజులు వెళ్ళేసరికి ఈ లోపు కావ్యరాజుల మధ్య ప్రేమ మొదలవ్వడం, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడడం, పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టడం జరుగుతుంది. ముహూర్తాలు కూడా పెట్టడం జరిగేసరికి ఈలోపు యామిని కాస్త జైలు నుంచి రానే వస్తుంది. వచ్చేసరికి అప్పటికే రాజు ఇంట్లోంచి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ కళావతిని తనని విడదీస్తుంది యామిని అన్న విషయం తెలిసిపోయింది కదా రాజుకి. తెలిసి తెలిసి మళ్ళీ అదే ఇంట్లో ఎందుకుంటాడు? అందుకు సరాసరి అక్కడి నుంచి నేరుగా వీళ్ళింటికే వచ్చేస్తాడు. వచ్చేసేసరికి వీళ్ళంతా చాలా సంతోషంగా తన కొడుకు తన ఇంటికే రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ యామిని మాత్రం జైలు నుంచి వచ్చేసరికి రాజు లేడని చాలా వర్రీగా ఫీల్ అవుతుంది. రాజ్ కావ్యాల పెళ్ళి జరగకూడదు, పెళ్ళి ఆపేస్తాను, ఏదో ఒకటి చేస్తాను అంటూ యామిని అంటుంది. మరి యామిని ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తుంది? కావ్యరాజులను విడగొట్టడానికి ఇంకెన్ని ప్లాన్లు వేస్తుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.